మీరు I intelligence చీఫ్గా ఉన్నారు, you did a wonderful job. కాకపోతే మీరు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఫెయిల్ అయ్యారు అని ఒక టీడీపీకి సంబంధించిన ఒక పెద్ద నాయకుడు నాతో చెప్పాడు, మీతో ఇంటర్వ్యూ చేస్తున్నాను అన్నప్పుడు. But I'm putting this question in front of you. మీరు నిజంగా చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఏమండి మన ప్రభుత్వానికి ఇట్లా ఉంది, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఇట్లా వెళ్తుంది బాగా ప్రజల్లో కానీ చెప్పగలిగారా? చెప్పారా? చెప్తే ఆయన పట్టించుకోలేదా?
నేను అంతకుముందు కూడా అన్నా, I stand by that. Intelligence చీఫ్గా పనిచేసిన వాళ్ళు వాళ్ళు ఏం చేశారో ఏం చేయలేదు అనే విషయం గురించి అసలు పబ్లిక్గా మాట్లాడటం అనేది అది విజ్ఞత అనిపించుకోదు ఎవరికి కూడా. ఆయన కూడా మిమ్మల్ని వన్ టు వన్ అడిగారు కాబట్టి సరిపోయింది. అదే ఓపెన్గా మాట్లాడుంటే నేను దాన్ని కూడా పాయింట్అవుట్ చేస్తుండేవాడిని, అది తప్పు. సో నేను on record I cannot reveal what I have done as an intelligence chief. And నేను అప్పట్లో సీఎం గారికి ఏం చెప్పాను ఏం చెప్పలేదు అనేది నేను అసలు పబ్లిక్గా షేర్ చేసుకోగలిగింది కాదు, అది వృత్తి ధర్మానికి విరుద్ధం. కాబట్టి I will not talk about.
Are you being diplomatic?
No, I'm not being diplomat, I'm being professional. Professional ప్రొఫెషనల్గా నా ఎథిక్స్ నన్ను అలాంటివి డిస్కస్ చేయడం నుంచి నన్ను నివారిస్తాయి. I will not talk publicly.
Okay okay so మీరు చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, లేకపోతే ఆయనకి జరిగిన సంభాషణ.
ఆయన ఎవరైతే మీతో మాట్లాడారో నాతో మాట్లాడమని చెప్పి ఒకసారి సజెస్ట్ చేయండి.
Okay,
one to one close డోర్లో I will I will discuss with him what what happened, what didn't happen.
what అంటే ఏం జరిగింది, మీరేం మాట్లాడారు అనేది కూడా ఆయనతో.
I will I will be able to share with him on a one to one base.